జర్నలిస్టులపై రోజురోజుకు దాడులు పెరిగిపోతున్నాయని ఏపీయూడబ్ల్యూజే నాయకులు సత్తి శ్రీనివాసరెడ్డి అన్నారు. కర్నూలు ఈనాడు కార్యాలయం పైన ధ్వంసం చేయటం, రాప్తాడు ఆంధ్రజ్యోతి ప్రతినిధి శ్రీకృష్ణపై దాడులకు పాల్పడినందుకు నిరసనగా బుధవారం అనపర్తి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్దకు చేరుకొని పత్రికా కార్యాలయంపై ధ్వంసం చేసిన వారిని, అలాగే జర్నలిస్టులపై దాడి చేసిన వారిని శిక్షించాలని నినాదాలు చేశారు. తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టు రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై దాడులకు పాల్పడుతున్న వారిని ప్రభుత్వం స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. అనపర్తి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు సత్తి వెంకటరెడ్డి, కార్యదర్శులు కె నాగేశ్వరరెడ్డి, పాత్రికేయులు రెడ్డి గోపాలకృష్ణ, చింత వీరరాఘవరెడ్డి, అగ్రహారపు రమేష్, పోతంశెట్టి శ్రీనివాసరెడ్డి, సత్తి ఆదిరెడ్డి, మల్లిడి సత్తిరెడ్డి, డి వనుమూలు, జ్యోతి కృష్ణారెడ్డి, నాగ శ్రీనివాసరెడ్డి, షేక్ వలీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మేమందరూ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇటువంటి ఎప్పుడూ కూడా పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఇందులో ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించకపోవడం అన్నది అది అమానుషం, అది కరెక్ట్ కాదు. మేము అందరూ యూనియన్గా ఉన్నామన్న ఉద్దేశంతో మీ అందరికీ చెప్పడం కోసమే మేము అందరూ ఎంఆర్ ఆఫీస్కి రావడం జరిగింది. దీని మీద ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి, స్పందించి సపోర్ట్ చేయాలి. ఎంతవరకు మన జర్నలిస్టుల గురించి ఎవరు కూడా ప్రభుత్వం గురించి ఇప్పటివరకు కూడా ఒక్కరు కూడా స్పందించలేదు. స్పందించి దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.